ప్లీజ్ ఏ పటాకులు అందరు కాల్చుకుంటే నాకు ఒక్కరికి ఇప్పిస్తలే ప్లీజ్. అందరు కాల్చుకుంటూనే ఉన్నారు.
నాకు పొద్దు నుంచి అడుగుతుంది ఇప్పిస్తలేవు ప్లీజ్.
రే ఏమైందిరా?
పొద్దున్న నుంచి పటాకులు ఇప్పిమంటే ఇప్పిస్తలేదు మామ.
నేను ఇస్తాగాని దారా, ఏం అడుగుతావు?
మమ్మీ ఇంకోసారి నేను పటాకులు అడిగితే నా చెప్పుతా నేనే కొట్టుకుంటా.
నడు నడు.
మామ టపాసులు ఇప్పిమంటే ఇప్పిస్తలే మామ.
మాకు పర్సులు ఇప్పియట్లే మామ.
ఇంట్లో అడుగు కూడా పెట్ట మామ ఇప్పిస్తాను. 2 రోజుల వారికి మామతోనే ఆడుకుంటాం దీపావళి.
2 రోజులు కాదు, అవసరమైతే నెల రోజులైనా సరే టపాసులు కాల్స్తూనే ఉన్నాం. నేను ఇస్తారా మీకు? నేనున్నా సరేనా? వాళ్ళ వీళ్ళు ఎందుకు అడుగుతారు? ఏం కావాలని? ఎంతమంది ఉన్నారు? 1, 2, 3, 4.
వీని కూడా ఏమైనట్టు దేవగాని కూడా వీడు కూడా ఏడుస్తున్నాడు ఎందుకో.
మమ్మీ టపాసులు కొని,
దేవా ఏమైందిరా?
మమ్మీ టపాసులు కొనిమంటే కొనియట్లే మామ.
నేను ఇస్తారా?
దాచలా అసలు నేను ఇంట్లో కూడా అడుగు పెట్టానమ్మా, నేను తిండికి కూడా రాను.
నేనే ఇస్తారా?
బాయ్, మా మామతో వస్తున్నా.
నేను ఇస్తా.
ఇప్పిస్తారా? నేను కదా మామని గల్లీలో మొత్తం కూడా పూర మనమే కనిపించాలి. అందరికి టపాసులు నేనే ఇస్తా. మీ వాళ్ళు ఎందుకు అడుగుతారా? ఇంకా నేను కదా.
కదా మామ,
టపాసులు తీసుకొస్తా నేను.
ఎంత మంచోడు, మన కోసం మంచిగా టపాసులు ఇప్పిస్తుండు.
ఎందుకో పిలిపిస్తుండు. ఇంత పెద్ద బ్యాగ్, అట్లనే బ్యాగ్ కూడా, బ్యాగ్ ఎంత పెద్ద బ్యాగ్.
ఇగో నీకోటి నీకోటి నీకోటి.
మళ్ళీ వీళ్ళకి మామ.
అరే వాళ్ళకు కూడా కదా, ఒక్క నిమిషం. గో నీకాఫ్ నీకాఫ్, గో నీకాఫ్ నీకాఫ్
అరే తుప్పా సెదవా, అరే తుప్పా సెదవా.
నీకాఫ్ నీకాఫ్. కాళ్ళని మొత్తం కూడా 2 రోజులు జిల్జిల్ చిగాయిపోవాలి. మంచిగా కాల్చుకోండి. ఊకే ఇంట్లో ఏం అడుగుతారా? నేను మామూలు ఉన్నా, మీకు ఏది కావాల్సినా నన్ను అడుగుండి, నేను ఇప్పిస్తా.
అసలు నేను ఇంట్లో కూడా అడుగు పెట్టానమ్మా, నేను తిండికి కూడా రాను. బాయ్.
మమ్మీ ఇంకోసారి నేను పటాకులు అడిగితే నా చెప్పుతా నేనే కొట్టుకుంటా.
మంచిగా పండుగ చేసుకోండి. రే కనీసం thank you అని చెప్పుండ్రా.
Happy Diwali all. Please subscribe our channel.